సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ప్రతి ఒక్కరిని. సో మనకు ఎవరైతే ఇంకా ఇండియన్ ఆర్మీకి సో ఆన్లైన్ చేసుకోలేదో వీళ్ళంత త్వరగా మన అకాడమీలో జాయిన్ అయితే ప్రతి ఒక్కరికి ఆన్లైన్ అప్లికేషన్ చేస్తూ, అలాగే మిమ్మల్ని ఎగ్జామ్ పరంగా ఫిజికల్ పరంగా తయారు చేసి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ కల్లా మిమ్మల్ని ఇండియన్ ఆర్మీలో జాయిన్ చేపిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సో ఏ డౌట్స్ ఉన్నా నా నెంబర్ కాల్ చేయండి. సో మీరు ఈ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మీరు షేర్ చేస్తే మరింత మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. సో బాధపడద్దండి. సో ఫెయిల్ అయిన వాళ్ళందరూ సో జీవితంలో ఫెయిల్ అయినట్టు కాదు. సో ఫెయిల్ అయిన వాళ్ళకి మరింత అవకాశం ఉంది. ఖచ్చితంగా ఫెయిల్ అయిన వాళ్ళే ఇప్పుడున్న ప్రతి ఒక్కరు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, మనకు ఎంఆర్ఓలు కావచ్చు, గొప్ప గొప్ప పోలీస్ ఆఫీసర్ కావచ్చు, అందరూ ఫెయిల్ అయిన వాళ్ళే. ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, టెన్త్ కావచ్చు. సో గుర్తుపెట్టుకో, ఫెయిల్యూర్ మనకు ఒక గొప్ప గుణపాఠంలాగా సో మనం భావించి మనం మరింత ముందుకు వెళ్ళాలి ధైర్యంగా. సో జీవితంలో అతి త్వరగా సెటిల్ అయ్యే వాళ్ళు ఎవరంటే ఫెయిల్యూర్ అయిన వాళ్ళే. సో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని సో త్వరగా మన అకాడమీలో జాయిన్ అవుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమి, సత్యసాయి జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్.